మంచు కన్న చల్లనైన మనసులెవరికున్నవి, మంచిని ప్రేమించి పెంచు మమతలెవరివి. ఆ ఆ
మంచు కన్న చల్లనైన మనసులెవరికున్నవి, మంచిని ప్రేమించి పెంచు మమతలెవరివి.
కలల వెలుగుతో మెరిసే కన్నులెవరికున్నవి, కన్నులెవరికున్నవి. కలల వెలుగుతో మెరిసే కన్నులెవరికున్నవి, కన్నులెవరికున్నవి. ఉదయించే ఎర్రెర్రని ఊహలెవరివి.
మంచు కన్న చల్లనైన మనసులెవరికున్నవి, మంచిని ప్రేమించి పెంచు మమతలెవరివి.
ఆ ఆ హిమగిరి శిఖరాల తలనెత్తుకునేదెవరు?
అన్ని విభాగాలతో పాటు వొకేషనల్ విభాగం కూడా ప్రత్యేకంగా ఏర్పడింది. మేము చెప్పే చదువు అంతా ఒక ఎత్తు, వీళ్ళు చెప్పే చదువు అంతా ఒక ఎత్తు. వీళ్ళది అప్లికేషన్ ఎడ్యుకేషన్, ఓకే, మాది స్టాండర్డ్ ఎడ్యుకేషన్.
మంచు కన్న చల్లనైన మనసులెవరికున్నవి, మంచిని ప్రేమించి పెంచు మమతలెవరివి.
రెండు సమన్వయం చేసుకొని ముందుకు పోతే లైఫ్ బాగా సక్సెస్ చేసుకోవడానికి ఓకేనా? మాతో పాటు మీ పిల్లలు కూడా జీవితకాలం బాగుండాలని శ్రేయోభిలాషి మీరిద్దరు కూడా మన పాఠశాలలో మంచి ఉపాధ్యాయులు, మంచి ఉపాధ్యాయులుగా అందరూ కూడా పేరు పొందారు. నిజంగా ఈరోజు అరుదైన అవకాశాన్ని కల్పించిన మీకు కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ నాయకుని దీప ప్రజ్వలన.
ఆ ఆ
ఆశయాలు
ఆశలు ఆశయాలు కదిలించేదెవరిని? సమత శాంతి అభ్యుదయం సాధించేదెవరు?
సమత శాంతి అభ్యుదయం సాధించేదెవరు?
యువ యువతి జనం కన్న భవితవ్యం ఏమున్నది? ప్రగతికి ఆధారమేది?
జగతికి వరమేది?
ప్రగతికి ఆధారమేది?
జగతికి వరమేది? మంచు కన్న స్వచ్ఛమైన మనసులు మాకున్నవి, మంచిని ప్రేమించి పెంచు మనుగడ మాది. ఆ, ఆ, మంచు కన్న స్వచ్ఛమైన మనసులు మాకున్నవి, మంచిని ప్రేమించి పెంచు మనుగడ మాది. ఆ, ఆ,
హాజరైనటువంటి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, మరి ఈరోజు జరిగేటువంటి డివిజనల్ లెవెల్ వ్యాసరచన
మంచు కన్న చల్లనైన మనసులెవరికున్నవి?
వక్తృత్వ పోటీలకు హాజరయ్యేటువంటి విద్యార్థిని విద్యార్థులకు జాతీయ గణిత దినోత్సవ శుభాకాంక్షలు.
మంచిని ప్రేమించి పెంచు మమతలెవరివి?
మరి సామాన్యంగా జనరల్గా స్కూల్ స్థాయిలో కానీ ఎక్కడైనా కూడా గణితము కష్టమనే భావన వెలబుచ్చుతూ ఉంటారు.
మనసులెవరికున్నవి, మంచిని ప్రేమించి పెంచు
కారణం ఏంటి? ఒక
ఉండాలబ్బా.
మమతలెవరివి?
అది ఇప్పుడు.
ఫస్ట్ ఉండు శ్యామ్, శ్యామ్ నేను చెప్పా.